వాగర్ధవివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. DoordarshanSaptagiri ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ప్రాంసు పయోదనీల తనుభాసితు ఉజ్వల దండధారు పింగాంసు చటా చటాభరణుడు ఆగమ పుంజ పదార్థ నిస్సంశయకారు కృష్ణ మృగ చర్మాంబర కృత్యు త్రిదశ వందితు సాత్యవతేయు కొల్చెదన్. భారతీ వివర్ధనండు సాత్యవతేయు కొల్చెదన్. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే విష్ణుస్య హృదయం శివః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మహాభారతం విశిష్టమైన రచన. వ్యాసుడు తయారు చేసిన ఈ మహాభారతాన్ని పంచమ వేదంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా మహాభారతంలోని ప్రతి సన్నివేశాలు, ప్రతి పాత్రలు సమాజానికి దగ్గరగా విశ్వజనీనమైన దృక్పథాన్ని కలుగు చేయటంలో మహాభారతం విశిష్టమైన స్థానం అధిరోహించింది. నాడు నేడు మరేనాటికి కూడా మహాభారతం సర్వులకు శ్రేయోదాయకమైన ఒక సందేశాన్ని, ఒక ధర్మాన్ని, ఒక నీతిని, ఒక ప్రయోజనాన్ని ఇప్పటికీ కలిగిస్తూనే ఉండడం మహాభారత యొక్క ఔన్నత్యంగా మనం చెప్పుకుంటాం. ఇదిహాస్తి దన్నన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అన్నారు. అందువల్ల మహాభారతంలో చెప్పబడిన అంశం కానీ, తీర్చిదిద్దని పాత్ర కానీ, వివరించని అంశాలు కానీ, అలాగే స్పృశించని కోణాలు కానీ ఏమీ లేవు. అది ఒక్కటే మహాభారతంలో ప్రశంసించబడిన అంశంగా మనం చెప్తాం. అంతేకాదు, నన్నయ్య భట్టారకుడు ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని మహాభారతాన్ని వేణూళ్ళ కొనియాడని విధం నన్నయ్య గారే విధంగా చెప్తుంటే ఎంత విశేషం మనం గమనించండి. వ్యాస భారతంలోని విశేషాలను తీసుకొని కవిత్రయం వారు ఆంధ్రులకు అనుగుణంగా, ఆంధ్ర భాషకు అనుగుణంగా చేయటం అనేది ఇది ఆంధ్రుల అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే ఆదికవి నన్నయ్య అవతరించిన నేల అన్నారు. ఆదికవి నన్నయ్యే లేకపోతే నిజంగా మన భారతానికి ఇంత విశేషమైనటువంటి యొక్క ఖ్యాతి, మనం చదువుకునే విధానం వచ్చేది కాదు. అందుకోసమే భారత భారత ఔన్నత్యాన్ని నన్నయ్య భట్టారు కూడా స్వయంగా ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అని ధర్మ విచక్షణ చేసేవాళ్ళు, ధర్మం ధర్మము సత్యానికి, నీతికి, నియమాలకు ఉండేటి వాళ్ళందరికీ కూడా ఈ మహాభారతం అనేది ధర్మశాస్త్రంగా చెప్తున్నాడు. అంటే ధర్మశాస్త్రం అంటే ఏమిటి అని మనకు ఆలోచించినప్పుడు, అంటే మనకు ఏ ధర్మాలు కావాలో, ఏ ధర్మాలు అనవసరమో, ఏది ఎక్కడ ఏ ప్రయోజనం వహిస్తుందో ఇవన్నీ నిరూపించేది మనం భారతాన్ని ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాదు, ఆధ్యాత్మిక విధులు వేదాంతమని ఆధ్యాత్మిక తత్వం. ఈనాడు మానవుడు ఉన్నతుడు కావాలంటే సామాజిక తత్వం ఎలా కావాలో ఆధ్యాత్మిక తత్వం కూడా ప్రతి మనిషికి కావాలి. అటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధింపచేస్తుంది వేదాంత గ్రంథంగా మహాభారతాన్ని నన్నయ్య భట్టారు కూడా చెప్పాడు. అంతేకాదు, నీతి విచక్షణ నీతి శాస్త్రం అని. నీతి అంటే ధర్మానికి నీతి ఉన్నటువంటి తేడాలు కానివ్వండి, నీతి నైట్ లీడ్ అన్న మాట మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఒక మనిషి నియమ నిబద్ధమైన జీవితం గడపాలి అంటే నీతి అతనికి చాలా అవసరం. అటువంటి నీతి శాస్త్రం కింద మహాభారతాన్ని నన్నయ్య భట్టారు కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, కవి వృషభుల్ మహాకావ్యమని. ఈనాడు మహాకావ్యం కావ్యం యశసే అర్ధకృతే వ్యవహార విధే శివేత రక్షతయే సజ్జ పర నివృత్తయే కాంతా సమితోపదిజే కావ్య లక్షణాలలో అలంకారకులు చెప్పడం జరిగింది. కానీ ఇది మహాభారతంలో ఒక కథగా ఉన్నా కూడా ఇన్నిటి సమాహారం మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా మహాకావ్యత్వ లక్షణాలు కూడా మహాభారతానికి ఉన్నాయి. అటు పంచమ వేదంగా చెప్పబడుతున్న యొక్క భారతానికి వేదతత్వం ఎలా అయితే ఉందో అలాగే కావ్యతత్వం కూడా ఇక్కడ మహాభారతంలో మనకు కనిపిస్తుంది. అందుకోసమే దీన్ని లాక్షణికుడు సర్వలక్ష్య లక్షణ గ్రంథం అన్నారు. అంటే ఏదన్నా ఒకదానికి వ్యాఖ్యానం కావాలన్నా, ఏదన్నా ఒక విశేషాన్ని తెలుసుకోవాలన్నా, ఏదన్నా ఒక భావన మనకు కావాలన్నా కూడా మనకు తప్పకుండా లాక్షణికులు చేసినటువంటి యొక్క విధానాలు మనకు కావాలి. అంతేకాదు, ఐతిహాసికులు ఇతిహాసమని అదే మనం చెప్తాం. భారతదేశంలో విశిష్టమైన ఇతిహాసాలు రెండు ఉన్నాయి, అదే రామాయణ మహాభారతాలు. ఈ సంస్కృతికి, ఈ సాంప్రదాయాలకు, ఈ సామాజిక చైతన్యానికి వెలిగించిన దీపాలు ఇతిహాసాలు. ప్రముఖంగా మహాభారతం, రామాయణం, భాగవతం ఇవన్నీ కూడా ఇతిహాసాల కింద మనం చెప్తున్నాయి. అంతేకాకుండా భారతం ఒక్కటే ఇతిహాసంగా కూడా చెప్పబడుతుందండి. ఇంతకంటే విశేషం ఏం కావాలి చెప్పండి. పరమ పౌరాణికులు పురాణ సముచ్చయమని.
వేదవ్యాసుడు పురాణాలు అష్టాదశ పురాణాలు విలయించాడు, మహాభారతాన్ని కూడా విలయించాడు. అంటే పౌరాణిక ధర్మాలంటే ఎలా ఉంటాయంటే సామాన్యులు కూడా అందుబాటులో ఉండే విధంగా నీతి ధర్మం ఇవన్నీ కూడా సామాన్యులకు కూడా సామాజిక దృక్పథంలో ఉన్న సామాజిక స్పృహ కలిగించే విధంగా కూడా ఇక్కడ మనకు పురాణాలు కనిపిస్తున్నాయి. అంటే పురాణ అష్టాదశ పురాణాలు వ్యాసుడు ఒక్కడే రాస్తే దానికి అనుబంధంగా అనేక అనేక పురాణాలు వచ్చినాయి. పురాణవం ఇది పురాణ అంటే కొత్త విషయాన్ని పామర్లు కూడా అర్థమయ్యే రీతిలో తెలియచేసేదే పురాణం అని మనకు చెప్తూ ఉంటారు. అలాగే దీని భాగవత పురాణ సముచ్చయం, ఒక పురాణం కాదు, అనేక పురాణాల సముచ్చయంగా ఈ మహాభారతాన్ని నన్నయ్య భట్టారకుడు తెగించాడు. అంతేకాదు, వివిధ తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు వే విశ్వజనీనవై పరగుచుండే భారతంబు. ఇక్కడ వివిధ తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మయుండు విష్ణు సన్నిభుడు. ఇక్కడ విష్ణు సన్నిభుడు అనటంలో వ్యాసుణ్ణి ఒక విశిష్టమైనటువంటి యొక్క అర్థం మనకు కనిపిస్తుంది. అంటే ఈ సృష్టికి ప్రారంభం చేసేవాడు బ్రహ్మ అయితే, ఆ స్థుతిని స్థితి చేసేవాడు విష్ణువు అయితే, లయం చేసేవాడు పరమేశ్వరుడని ఇక్కడ త్రిమూర్తి తత్వాన్ని ఒక విష్ణు రూపంలోనే కనిపించింది. ఎందుకంటే మనం అందుకోసమే ముందుగా నేను చెప్పాను, శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే శివయే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ. అంటే ప్రతిరోజు కూడా ఈశ్వరుడు విష్ణు గురించి ప్రార్థిస్తాడు, ప్రతిరోజు విష్ణువు శివుణ్ణి ప్రార్థిస్తాడు. అంటే జగత్కారకులైన జగదోద్ధారకులైన వీళ్ళిద్దరూ కూడా మహాభారత తత్వాన్ని ధార్మిక భావన వైపు మళ్లించడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. అంతేకాదు, ఇంకా ఎర్రప్రగడ, తిక్కన సోమయాజి వీళ్ళందరూ కూడా మహాభారత ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటూ వచ్చారు. దీని మూలంగా మనం ఆలోచించినట్లయితే నన్నయ్య భట్టారు కూడా ఇన్ని విశేషాలు కలిగిన మహాభారతాన్ని మీకు పంచమ వేదంగా చేస్తున్నాను, పంచమ వేద తత్వాన్ని మహాభారతం పుంజుకుంటుంది అనే విషయాన్ని మనకు మహాభారతం ద్వారా చెప్పాడు. ఈనాటికి చూడండి, మహాభారతం లేని మహాభారత పుస్తకం లేని ఇల్లు కానీ, మహాభారత ప్రవచనాలు లేనటువంటి యొక్క ఏ సంఘటన కూడా మనకి ఈనాడు సమాజంలో లేవు. ఎందుకంటే సమాజానికి అద్దం పట్టింది మహాభారతం. అటు పాత్ర చిత్రణ అనండి, ఈనాడు సమాజం అనేక పాత్రలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒక సాంఘిక దృక్పథాలు అనండి, ఈనాటికి కనిపిస్తూనే ఉన్నాయి. అలాగే ఒక మూఢనమ్మకాలు అనుకోండి కనిపిస్తున్నాయి, అవి శాపాలు అనుకోండి ఇవి కనిపిస్తున్నాయి. ఒక ధర్మం కనిపిస్తుంది, ఒక నీతి కనిపిస్తుంది, ఒక ధార్మిక చైతన్యం మనకి ఈ మహాభారతంలో కనిపిస్తుంది. అందుకోసమే యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి తత్క్వచిత్ అన్న భాషణ విశేషంగా కనిపిస్తుంది. ఈనాటి మన కార్యక్రమంలో మహాభారతం నుంచి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ మహాభారతంలో విశిష్టమైన పాత్రలు ఎన్నో ఉన్నాయి. అందులో విదురుని పాత్ర ఒక విశిష్టమైన పాత్రగా మనం చెప్తాం. అంటే ఇది ప్రారంభం నుంచి చివరి వరకు ఉన్న ఈ పాత్రకు ప్రాతినిధ్యం కొంచెం తక్కువగా ఉన్నా కూడా కానీ ఈ పాత్ర అనుస్యూతంగా ప్రవహిస్తున్నటువంటి ఒక జలధారలాగా ప్రారంభం నుండి చివరి వరకు మనకు కనిపిస్తుంది, ఒకే పాత్ర కనిపిస్తుంది. కానీ విదురుడు ఎవరు, ఎందుకు విదురుడికి ఇంత ఔన్నత్యం కలిగింది అని ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు బాగా భారతంలో ఉన్న ప్రతి పాత్ర కూడా విశిష్టమైనదే, ధర్మ నీతి సంజనితమైనదే. కానీ వాళ్ళు ఏ సమయంలో ఏది కావాలో అదే మనకు ఉపదేశించడానికి ముఖ్యంగా వస్తారు. అందులో విదురుడి పాత్ర ఒక విశిష్టమైన పాత్ర, ఒక సమతాగుణ సంశోభితుడిగా, పరేంగితజ్ఞుడిగా, కృష్ణ భక్తి తత్పరతాన్ని వెలుగు చేసే ఒక విదురుడు విశేషమైన వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. విదురుడి జన్మ వృత్తాంతాన్ని కొన్ని క్షణాలు మనం తెలుసుకుందాం. మాండవీయ మహర్షి ఒక మహోన్నతమైన మహర్షి. అతను దేశాలన్నీ తిరిగి అన్ని తీర్థాలన్నీ సేకరించి ఇవన్నీ చేసి చివరికి తపోనియమం కోసం ఒక పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక అడవిలో ఒక నివాసం ఏర్పరచుకొని అక్కడ ఊర్ధ్వబాహుడై మౌనంగా ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడు. కొంతకాలం గడిచిపోయింది. కొంతకాలం గడిచిపోయిన తర్వాత కొందరు దొంగలు ఆ పట్టణంలో ఉన్నట్టు సామాన్లను దొంగిలించి ఈ ముని దగ్గరికి వచ్చేసి పడేసి ఈ మునికి అడ్డంగా దాక్కున్నారు. సరే, ఇక రాజభటులు ఉంటారు కదండి, వాళ్ళు సంచారం చేస్తూ చేస్తూ ఈ దొంగలు ఎక్కడున్నారా అని చెప్పి పట్టుకోవడానికి వచ్చేటప్పటికల్లా ఈ ముని దగ్గర వెనక వైపు దొంగలు కనిపిస్తారు, సామగ్రి పడేశారు అక్కడ. అంటే ఒకదానికి చూసిన ఒక దొంగతనం చేసిన వాడు దొరకడానికి ముఖ్యంగా సామాను దొరికినాయి, వీళ్ళు ఎక్కడుంటారు అని ఆలోచించి అక్కడే ఉన్నారు. అంటే ఆ దొంగలని దొరికిన సామాన్లు చూసి ఈ మౌనవ్రతంలో ఉన్న మహర్షి వేషంలో ఒక ఇంకొక దొంగవాడు ఉండి వీళ్ళందరూ కలిసి దొంగిలించారు అన్న భావనతో ఏం చేశారంటే ఆ దొంగలను ప్లస్ ఈ మహర్షిని ఇద్దరిని కూడా రాజుగారి దగ్గర తీసుకెళ్ళిపోయారు. అప్పుడు రాజుగారు ఎలా ఉంటుందంటే భటులు ఏది చేస్తే దాదాపు అదిగానే భావిస్తారు. ఎందుకంటే రాజుకు విచక్షణ జ్ఞానం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దొంగతనం చేశారు, సామాన్ దొరికింది, ఇంకేం కావాలి మనకు ఆధారం, బంధించండి అనే పద్ధతిలో రాజులు ఉంటారు. అలాగే తీసుకొచ్చి దొంగల్ని మాత్రం వాళ్ళకు ఉరితీయమని చెప్పి వాళ్ళకు వాళ్లకు శాసనం ఇచ్చేశాడు. అయ్యి మహర్షిలా ఉన్నాడయ్యా, ఈయన ఏం చేస్తామండి, పని చేయండి, మన దగ్గరికి వచ్చిన వాడికి తప్పు చేసిన వాడికి తప్పకుండా దండను విధించాలని మన ధర్మ సిద్ధాంతం ఉంది కాబట్టి ఏం చేస్తాం, శూలం తీసుకొని శూలంతో అతన్ని పొడి చేసి అలా పెట్టండి అంటే అతను చనిపోడు, బతికి ఉండాడు, త్రిశంకు స్వర్గంలో ఉన్నటువంటి ఇక భీతిని కలిగించండి అని చెప్పి రాజుగారి శాసనాన్ని వాళ్ళు తూచా తప్పకుండా అనుసరించినట్టు ఇక భటులందరూ కూడా పోయి అక్కడ తీసుకొచ్చి పెట్టారు. కానీ నిజంగా ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనకెంతో బాధిస్తుంది, శరీరం అంతా బాధిస్తుంది. మరి అటువంటి శూల శూలంతో పొడిచినట్టు ఇక కడుపులో పొడిచేస్తే అతని ఆ మహర్షి ఎలా తట్టుకుంటాడు చెప్పండి? ఆ రక్తస్రావంతో మడుగులుగా తయారైపోయింది. కానీ ఆ మనిషిని లెక్క చేయలేదు. తప తపో నియమాన్ని ఏమాత్రం మారకుండా నా కర్మ ఇలా అయింది ఏం చేస్తాననే భావన కూడా తనకు లేకుండా అలాగే మళ్ళీ తపోనిమగ్నుడై వృద్ధబాహుడై అదేవిధంగా ఉండటం జరిగింది. కానీ ఇది కొంతకాలం జరిగిపోయిన తర్వాత ఇది దేవతలు చూస్తున్నారు.
అరే రే ఇట్లా ఉందేంటి, మహర్షిగా ఉన్నవాడికి ఈ కర్మ ఏమిటి, ఈ శూలప్రోతం ఏమిటి అని వాళ్ళు ఆలోచిస్తూ, మహర్షి నీవు ఇలా చేయడానికి గల కారణం ఏమిటయ్యా, ఏం ఘోర తప్పిదం చేసావు, ఏం పాపం చేసావు నువ్వు, ఎందుకు ఇలా అయిపోయింది అని రోజు కొంతమంది వచ్చి, అంటే పక్షులు కానివ్వండి, ఒక రకంగా రాత్రి సమయంలో వచ్చి వీటిని వెచ్చరిస్తూ ఉన్నాయి. అప్పుడు చెప్తాడు ఆయన, చూసారా మహర్షి ఇంత బాధపడుతున్నా రాజు వేధించినాడు, తప్పు తప్పు చేయకపోయినా శిక్షించబడుతున్నాడు అనే విధంలో కూడా ఆయన భావించకుండా, తప్పు విచారించకుండా శిక్ష ఇచ్చిన రాజును ఏమాత్రం కూడా మాట్లాడకుండా చివరికి ఏం చేశాడు, నా కర్మ అలా ఉంది జరిగిపోయింది, మనం చేసిన కర్మ మనమే అనుభవించాలి కానీ వేరొకరు అనుభవించరు, ఏనాడో ఏదో పాపం చేస్తుంటా నేను, అందులో ఇలా చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ సమాధానం చెప్తే కొంతకాలం జరుగుతూ జరుగు జరుగుతుంది. ఈ సంభాషణల్ని రాజ్ రాజభటులు విన్నారు. అయ్యయ్యో నిజంగా ఇలా జరుగుతుంది, ఈయన ఒక మహాత్ముల్లా ఉన్నాడు, మనం ఏదో వెళ్ళి చెప్పాము, రాజుగారు బంధించమన్నారు, ఆయనకు శిక్ష విధించాడు, ఇన్ని చేశారు, అయ్యయ్యో ఈ పాపంలో మనం కూడా బాగా ఉందా అని వెంటనే వెళ్ళేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా రాజా మీరు శిక్షించమన్నట్టు ఇక మహర్షి మహర్షిగా ఉన్నాడు ఉన్నాడండి, అతనికి దేవలోకం నుంచి కొంతమంది వచ్చి రోజు చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, ఎలాగైనా సరే అతని శిక్ష నుంచి అతన్ని విరమింప చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం రాజాగారు అనడంతో ఆ రాజుగారు ఆ మహర్షిని తీసుకురండి అని చెప్పి తీసుకొస్తారు. తీసుకురమ్మంటే కాదు కాదు నేనే వస్తాను స్వయంగాని ఆ రాజు అతని దగ్గరికి వచ్చేసాడు. మహాప్రభు మునివర్య మాండవ్య మహర్షి, నేను మీకు తగని అపరాధం చేశాను, విచక్షణ లేకుండా నేను మీరు మునులని గౌరవించకుండా ఆ భావన కూడా ఆ స్పృహ కూడా నాకు లేకుండా మిమ్మల్ని కూడా శిక్షించాను, అందుట్లో శూలప్రదంతో చేశాను. మహానుభావ, నేను చేసిన పొరపాటుకి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను రక్షించండి అని రాజు అతని పాదాల మీద పడి నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నేనేదో ఏనాడో ఏదో పాపం చేస్తుంటాను, పాపం చేసిన దానికి అనుగుణంగా నేను అనుభవిస్తున్నాను. ఏ వ్యక్తి అయినా సరే జీవన్ముక్తి రావాలి అంటే ఒక జీవుడైన వాడు తను చేసుకున్న కర్మ తను అనుభవించాక ఎవరు అనుభవిస్తారు? అదే కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తారు, ఎవడి కర్మకు ఎవడో ఈ కర్తను వాసుదేవుణ్ణి ఎవడు అంటాడు. ఆ మాట చెప్పడంతో ఆ రాజుగారు అయ్యయ్యో ఇలా జరిగిపోయిందా, ఆయన ఇలా చేశానని చెప్పి చాలా బాధపడి, ఎలాగైనా సరే మీరు మీకు నేను ఎలా సహాయం చేయాలి, ఏం చేయాలి అని అడిగాడు. అడగడంతో మాండవ్య మహర్షి అన్నాడు, నువ్వేం చేయక్కర్లా మహాప్రభు, నా సమయం వచ్చి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అతన్ని సమాధానపరిచినట్టు ఇక మాండవ్య మహర్షి ఒక పరి యమలోకానికి వెళ్తాడు. యమరాజును ప్రశ్నిస్తాడు, ఏమయ్యా నేను ఏ పాపం చేయకపోయినా మౌనవ్రతంతో ఉండి నేను ఇలా చేస్తుంటే నాకింత శిక్ష విధించావే, న్యాయమేనా?
అంటే ధర్మం, నీతి, న్యాయానికి బద్ధుడై న్యాయ రక్షకుడు, ధర్మ శిక్షకుడైనటువంటి యొక్క నువ్వు ఇలా నన్ను ధర్మం లేకుండా శిక్షిస్తావా అని అడగటంతో అప్పుడు యమధర్మరాజు ఏమన్నాడంటే, స్వామి మీరు చేసుకున్న పాపమే, మీరు చేసుకున్న కర్మ ఇలా అయింది అంటాడు. నేను చేసిన కర్మం ఏంటి, చేసిన పాపం ఏంటి? మహర్షి, మీరు బాల్యంలో కొన్ని మిడతలను తీసుకొచ్చి వాటికి ఒక సూదితో గుచ్చి మీరు ఆడుకున్నారు, అది తప్పు కదా. అందుకోసం మీకు ఈనాడు ఈ శిక్ష విధించవలసిన పరిస్థితి వచ్చింది. ఏమయ్యా ధర్మరాజా, అంటే ధర్మరాజులా పేరుతున్న యమధర్మరాజా, నువ్వు ఇలా మాట్లాడటం న్యాయమేనా? పద్నాలుగు సంవత్సరాల లోపు కలిగిన వయసులో బాలురకు శిక్ష లేదని తెలియదా నీకు మాత్రం? ఆడు ఘోరమైన తప్పిదం చేస్తే ఏదన్నా వాళ్ళని శిక్షించాలే, కానీ నువ్వు అలా కాకుండా పద్నాలుగు సంవత్సరాల లోపున్న వయసు కలిగిన పిల్లలకి ఏదో తప్పు చేశారని చెప్పి నేను తప్పు చేశానని, అది కాకుండా సోలంతో పూచానని ఈ విధంగా చెప్తున్నావే, ఈ ధర్మమే అంటావా? మా ధర్మాలు అలా ఉన్నాయని చెప్పాడు. కాదు, నేను చెప్తున్నాను ఈ రోజు నుంచి నేను పరమ భక్తాశ్రయైనటువంటి ఒక మహర్షిని మా ఆదేశిస్తున్నాను, నేను శాసిస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాల లోపున్నటువంటి నన్ను నువ్వు ఈ విధంగా బంధించి పాప కర్ముని చేసి రాజు శిక్షింపచేశావు కాబట్టి దీనికి అనుగుణంగా నీవు భూలోకంలో ఒక దాసి యోనియందు జన్మించి విదురుడిగా మలుగుతావు అని శపించడం జరిగింది. ఈ శాప వృత్తాంతం ప్రకారమే, శాపం ప్రకారమే విదురుడు వ్యాస సంజనితమైన వాడుగా జన్మించాడు. అది విదురుడి యొక్క ఔన్నత్యానికి, విదురుడి యొక్క పాత్ర యొక్క ప్రాభవానికి, ధర్మానికి, నీతికి మనకు కనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే యమధర్మరాజు రూపమే విదురుడు. అంతేకాదు, యమధర్మరాజు అనేటి నాణ్యానికి ధర్మరాజు విదురుడు బొమ్మ బొరుసు అని చెప్పినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లా. అందుకోసమే ఇంత విశిష్ట. అందుకోసమే మన భారతంలో భా అంటే భక్తి, రా అంటే రక్తి, తా అంటే తత్వం, మా అంటే ముక్తి. అంటే ఈ భారత తత్వాన్ని మనకు కనిపిస్తూ వస్తుంది. అది కాకుండా విదురుని ఇంకొకసారి ఆలోచిస్తే విదురుడి యొక్క ఔన్నత్యాన్ని విదురుండొక్కడు దక్కగా సదస్యులెవ్వరు ధర్మ సంక్షయమిది కూడదు ఆరయ అతని శీలము ఈ లోకమునకు. ధర్మరాజు విదురుడి యొక్క ఔన్నత్యాన్ని విదురుండొక్కడు దక్కగా అలా చూసాం కదా మనం మాయాజూతంలో కానీ ఎక్కడైనా సరే మాట్లాడగలిగి ఇంతమంది భీష్మాచార్యులు, అతిరథ మహారథులు, మహర్షులు అందరూ ఉన్నారు. కానీ విదురుడు ఒక్కడే మాట్లాడాడు. అది విదురుడిని ఒక్కడే నిలదీసి మాట్లాడగలిగిన శక్తి విదురుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని పరిరక్షించే ధర్మమూర్తి కాబట్టి, సమతా గుణ సంశోభితుడు కాబట్టి అతను మాట్లాడాడు అని విదురుడిని ధర్మరాజు ప్రశంసిస్తాడు. అంతేకాదండి, ఇంకా ఏం చేస్తాడో తెలుసా? ఈ ధృతరాష్ట్ర మహారాజుకి విదురుడికి జరిగిన సంవాదమే విదురుడు ప్రవచనకర్త, అదేవిధంగా మన ధృతరాష్ట్ర మహారాజు వింటూ ఉంటారు శ్రోత. ఈ శ్రోత ప్రవచనకర్తలో ఉన్న భావాలకు వచ్చేటప్పటికల్లా కానీ అటు రాజుగారు పెద్దవాడే, విదురుడు చిన్నవాడే. చిన్నవాడు ధర్మాలు న్యాయం చెప్పడం ఏంటి అని ఆలోచించినప్పుడు విదురునికి ఆ ధర్మత్వ స్థితి ఎలా కట్టింది అంటే, మనం ఒక పని చేయాలంటే మనకు అర్హత ఉండాలి. అర్హత ఎలా వచ్చింది? అటు ఉద్యోగం ద్వారా వచ్చిందా, లేకపోతే మనం చదువుకోవటం వల్ల వచ్చిందా, హోదాలో వచ్చిందా, సంపదలో వచ్చిందా అని ఆలోచిస్తే సం సర్వ సంపద సమన్వితుడైన వాడు విదురుడు. ఏ సంపద? భక్తి సంపద, ధర్మ సంపద, నీతి సంపద, హితోక్తి సంపద, రాజకీయ పరమైనటువంటి యొక్క మంత్రి తత్వాన్ని నేర్పుతున్న వ్యక్తి విదురుడు. ప్రారంభం నుంచి మనం గమనించినట్లయితే భారతంలో విదురుడు కనుక నిజంగా కనుక పూనుకోకపోతే, రహస్య మార్గాన్ని చేయకపోతే లక్క ఇంట్లోనే పాండవులు దహనమైపోయేవాళ్ళు. కానీ కౌరవులు వేస్తున్న ఎత్తుకు పై ఎత్తులన్నిటికీ కూడా ఒక మంత్రి సత్తముడైన వాడు ధృతరాష్ట్ర మహారాజుకి ఎన్నో రకాల విశేషాలు కల్పించడమే కాకుండా కూడా ఈ ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని కూడా ఏర్పరచాలి అనే ఉద్దేశంతో ఎంతో చేస్తూ అప్పుడు అంటాడు ధృతరాష్ట్రుడు, ధీరమతి విదురుతోడ విచారింతము వాడు నయ విశారదుడు కళా పారగుడు దీర్ఘదర్శి. చూసారా, ధృతరాష్ట్ర మహారాజుకి ఒక అంటే ధర్మాన్ని నిర్దేశించాలంటే ఆ వ్యక్తికి ఎన్ని క్వాలిఫికేషన్, అన్ని అర్హత ఉండాలో చూసారా. ధీరమతి, ఏ మాట అయినా సరే ముక్కుసూటిగా ఎవరు ఏమనుకున్నా సరే ధర్మానికి బద్ధంగా మాట్లాడే వ్యక్తి విదురుడు, ధీరమతి. అలాగే నయ విశారదుడు, మాట్లాడటంలో అతనికి గల గొప్ప ఇంకో ఇంకోట్లయితే నిజంగా మనం చూస్తుంటాం. మంత్రి సత్తముడు ఒక విశిష్టమైనటువంటి యొక్క రూపురేఖలతో ఉండడమే కాకుండా కూడా చైతన్య చకిచకితమైన భావాలతో రాజును పరిరక్షిస్తూ ఉంటాడు. అటువంటి మంత్రి సత్తముడు మన విదురుడు. సకల కళా పారగతుడు, ఇతన్ని మెచ్చుకున్నాడు శ్రీకృష్ణుడు. ఇంతమంది ఉన్నా కూడా కృష్ణ రాయబారం అప్పుడు శ్రీకృష్ణుడు భక్తి తత్పరుడైన విదురునింటికే వెళ్ళాడు. కానీ విదురుని విందుని స్వీకరించాడు కానీ వేరొక విందును స్వీకరించాల. కానీ కృష్ణ పరమాత్మకి ఇతను వా దాసిపుత్రుడే అని ఇటువంటి భావాలేం లేవు. ఒక మంత్రి సత్తముడు, మంత్రి ఎప్పుడూ రాజుగారికన్నా గొప్పవాడిగా కనిపించినా రాజే గొప్పవాడు మనకు కాదంటలేదు. అంతేకాకుండా దీర్ఘదర్శి, ముందుగానే ఆలోచిస్తాడు, ముందు సరైనటువంటి ప్రాపర్ ప్లానింగ్ అంటుంటాం ఇంగ్లీష్లో మనం. అది లేకపోతే రాజుకు మంత్రి ఉపయోగం లేదు. అందుకోసమే ఎప్పుడో జరగబోయే యుద్ధంలో పాండవులు హతులయ్యారు. అంతకంటే ముందుగానే ధృతరాష్ట్రం చిత్తవృత్తితో, అదేవిధంగా దుర్యోధనుడు శకుని యొక్క భావనతో లక్క ఇంట్లోనే పాండవులను తగలేస్తే సరిపోతుంది, ఎందుకు వీళ్ళు పైకి రావడం అనే భావన అనుకున్నప్పుడు అతి చాకచక్యంతో, ఆ ధీర ధీరమతితో, దీర్ఘదర్శిగా విదురుడు లాక్షాగ్రహ దహనాన్ని నివారింపచేయటానికి ఒక సొరంగాన్ని తవ్వాడు. ఆ సొరంగాన్ని తవ్వించాడు. అక్కడ చూశారు ఎంత జాగ్రత్తగా చేశాడు. అతని భాష ధర్మరాజుకు ఒక్కడికే తెలుసు. ఆ భాషలో అంటే ఆ ఆ భావ వ్యక్తీకరణకు సంబంధించిన ఆ భాషలోని నేర్పరచి ఎవరి రహస్యం తెలియకుండా పాండవులు చనిపోయారు అనే భ్రమ అందరికీ కలిగించే విధంగా ఆ లాక్షాగృహాన్ని ఏర్పాటు చేశారు. విదురుడి యొక్క చాకచక్యానికి, విదురుడి యొక్క ఔన్నత్యానికి, దీర్ఘ దర్శిత్వానికి ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. అపారహితారంభుడు, ఎవ్వరికి చీమకు కూడా అపకారం చేయడు. ఎంత దుష్టవాడు వచ్చినా, ఎంత చెడ్డవాడు వచ్చినా వాడిని సమన్వయం చేసి ఒక విధమైనటువంటి దృక్పథాన్ని కలిగించి వాళ్ళు మార్పు తీసుకొస్తాడు. ఆ మార్పు ఏదో ఉచ్చుటి మాటలు కాదండి, ధర్మ సంపన్నమైన మార్పులు. నీతి పద్ధతిలో వ్యవహరించమంటాడు. సమాజం నీ వల్ల నేర్చుకుంటుందంటాడు. సమాజంలోని విశేషాలు నువ్వు నేర్చుకోవాలని ఈ విధంగా చెప్పి అపారహితారంభుడు ఉభయపక్షంబులకున్, అటు కౌరవపక్షం పాండవపక్షం ఈ ఇద్దరికి మధ్య జరిగినటువంటి యొక్క విధానమే మనకు మహాభారతంగా ప్రత్యక్ష సాక్ష్యంగా మనం చూస్తూ ఉంటాం. అందులో విదురుడి యొక్క ఔన్నత్యాన్ని మనం గమనించినప్పుడు సమతాగుణ సంశోభితుడు విదురుడు. అంటే అందరినీ సమత్వంతో చూస్తాడు. ఇటు గర్వంతో విరబీకుతున్న దుర్యోధనుని శకుని అనేకసార్లు మందలించాడు. మందలించినా కూడా ఆ మందలించడాన్ని ధృతరాష్ట్రుడు కూడా ఒప్పుకోడండి. అంటే పిల్లవాడి మీద అభిమానం ఉండొచ్చు, మనం కాదనలా, బాగా పెంచి పోషించి ఔన్నత్యం వైపు తీసిరా, కానీ వాడు తప్పు చేస్తుంటే మాత్రం వాడిని వ్యతిరేకించవలసిన బాధ్యత ప్రతి తండ్రి మీద ఉంది. ఈనాడు సమాజంలో మనం చూస్తున్నాం. ఈనాడు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇష్టం వచ్చినట్టు తయారైపోతున్నారు. తల్లి తండ్రి యొక్క భావన వాళ్ళు పట్టించుకోవటల్లా. స్కూల్కి పంపిస్తున్నారు, వాళ్ళే చెప్పుకుంటారు, మాస్టర్ చెప్పి మనకేంటి అనే విధంగా బాధ్యత రహితంగా ఉంటున్నారు. ఇక్కడ ఏం చేశాడు చూసారా, మంత్రిగా ఉండి కూడా ఇటుపక్క అటుపక్క ఇరుపక్షాల్ని సమష్టి కృషితో, సమన్వయ భావంతో, ధర్మచిత్తంతో, సమతా సంశోభితుడిగా విదురుడు ఇక్కడ నిర్ణయించడం జరుగుతుంది. ఇటువంటి విశేషాలు మనం గమనించినప్పుడు విదురుడి యొక్క ఔన్నత్యాన్ని మనం ఒక్కసారి కనుక పరిశీలించినట్లయితే మనం విదుర నీతి ద్వారా మనం చేస్తాం. అంటే వ్యాస మహర్షి మహాభారతంలో మూలలో ఐదు వందల తొంభై శ్లోకాల రీతిలో ఉన్నటువంటి యొక్క ఈ విదుర నీతిని అదేవిధంగా తిక్కన అనువాదంలో అనువాదంలో ఎనభై ఐదు పద్యాలుగా తీర్చిదిద్దాడు. దానికి ప్రజాగర పర్వంగా పేరు పెట్టాడు. ఇన్ని విశేషాలు కలిగినటువంటి విదుర నీతిలోని అంశాలను ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం ఒక్కొక్క ఆణిముత్యమే. మహాభారత వినీలాకాశంలో ప్రకాశిస్తున్న ప్రకాశిస్తున్న పాత్ర విదురుడైతే అతని నీతి ధర్మాలు వినూత్నమైనటువంటి ఔన్నత్యాన్ని కలగచేయటమే కాకుండా సామాజిక దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని, ధర్మాన్ని, నీతిని నిలబెడుతూ విశ్వజనీనమైనటువంటి దృక్పథాన్ని మహాభారతం మనకు వెలారుస్తుంది.
ఒక్కొక్కటి మనం విదుర నీతిలో ఈనాడు ఉన్నటువంటి తత్వాన్ని చూసి, ఈనాడు సామాజిక చైతన్యం, సామాజిక స్పృహ ఇవన్నీ కూడా విదుర నీతిలో మనకు కనిపిస్తాయి. ఒక్కొక్క నీతి ఈనాటికి కూడా ప్రామాణికంగా, పారదర్శకంగా, నీతిభూషణంగా ఉందంటే మహాభారతం నాటికి నేటికి మరే నాటికి మహోన్నతమైన గ్రంథంగా ఉంటుంది, ఉండాలి, ఉండు ఉంటుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే తిక్కన ఒక్కొక్క పద్యాన్ని రసరమ్యంగా అతి సులభమైన రీతిలో తిక్కన కవిత్వం ఉంటేనే మనకు తెలుసు, చాలా సునాయాసమైన చిన్న అలతి అలతి పదాలతో గంభీరమైన అర్థాన్ని తీసుకొస్తాడు. అలాగే విదుర నీతిలో ఉండే ప్రతి నాలుగు పా నాలుగు పాదాలు కలిగి ఉండే ప్రతి పద్యం కూడా ఆణిముత్యమే. ఇంత విశేషమైనటువంటి ఇక మహాభారతంలో ఉన్న విదురుని పాత్రని ఈ రూపంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నందుకు అవకాశాన్ని కల్పించిన దూరదర్శన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సృష్టి ప్రజేభ్య పరిపాలయాంతం న్యాయేన మార్గేణ మహి మహేశ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవతు. లోకా సమస్త సుఖినో భవతు.